Hello everyone, మావు welcome to my channel Mumbai muchattlu with me Renu. ఇదిగో ఈరోజు ఇక్కడ మహారాష్ట్రలో మార్క్సిస్లో Haldi kumkum చేస్తారు. అంటే మనం వరలక్ష్మి వ్రతం చేస్తాం కదా శ్రావణ మాసంలో, అలాగే ఇక్కడ గురువారాలు పూజ చేసి Haldi kumkum. మా నైబర్ వర్ష వాళ్ళు ఉంటారు కదా, అదేనండి మా వాళ్ళ మమ్మీ. ఆవిడకి డెకరేట్ చేసింది లక్ష్మీదేవిని. చూసారా? మా పక్కన నైబర్స్ అందరూ పిలిచారు, వాళ్ళందరిది చూపిస్తాను మీకు. ఓకే, ఆగా. మా ఇంటి పక్క నైబర్ ఆరు ఉన్నారు కదా, వాళ్ళ మమ్మీ. అగోండి, తాంబూలం అవి ఇస్తారు కదా, మనకి ఎలా ఇచ్చుకుంటామో అలాగే ఇస్తారు. ఇక్కడ కూడా శ్రావణ మాసంలో చేస్తాం మనం, ఇక్కడ మార్క్సిస్లో చేస్తారు గురువారాలు.
यूट्यूब पे डालने के लिए.
हाँ वही है.
काय झालं? ती बघ, ती काकी बघ, ती बघ.
इधर बघ, इकडे बघ. हाँ.
काकी रोज भेटते ना.
वो देखते, रोज देखते हैं हम. हाँ, इधर देख वर्षा.
झाली का हो होते. नाही आणि पण आता हे पक्का बाबूचा नाही केला.
కొడుకు.
जाते.
మొత్తం అందరూ సాయంత్రం ఈవినింగ్ చేస్తారండి Haldi kumkum. అందరూ వస్తారు, అపార్ట్మెంట్లో అందరం వస్తాము మాకైతే. అండ్ గ్రూప్గా ఒకసారి చేసుకుంటాము. అదిగో.
मुलं दिसत.
ఇధర్ దేఖ్. ఓ.
हसून दाखवा, हसून दाखवा.
పసుపు కుంకుమ తాంబూలం ఇస్తుంది.
ते काढत बसू नको. नाही हल्ली केलं, 8-10 दिवस झाले, दुधावर आहे. आता वसई मध्ये आणलं मी दुपारी डॉक्टर कडून. सगळ्यांनी जाम झाली.
<laughs>
आता मागून घ्या.
తెస్తుందండి మా వర్ష.
होईल होईल, मोठा साईज आणलाय बघा.
ఏ.
हा. झालं. काकीने आणलंय काय? कधी आणलेला पण मी येईल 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 विचार करून.
జ్యోత్స్న ఇది వచ్చింది, ఓపెన్ చేయరా. ఇందులో ఏమున్నాయో చూద్దాం. అరోమా ఉండి ఓపెన్ చేస్తున్నాడు. ప్రసాదము, అరటిపండు, తమలపాకులు, పువ్వులు, ఒక్క. ఇదో వర్ష ఇవి ఇచ్చింది. ఇవి పసుపు కుంకుమ పెట్టుకునేవి, అరటిపండు, పువ్వులు అండ్ మహాలక్ష్మి పుస్తకం ఉందండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.